హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇగో ఈరోజు అయితే పాలైతే తొందరగా పిండుతున్నాం మేమైతే. 6 అయితే అవుతుంది, జల్దీ కొట్టుకొచ్చేసినాం. నైట్కి అయితే ఫుల్ చలి పెడుతుంది. రోజు నైట్ 8 ఇక్కడనే అవుతుంది. తొందరగా వెళ్దామని అయితే పాలైతే పిండేస్తున్నా. ఇక మా చిట్టిని అయితే ఇడతా పెట్టిన. ఇక ఇదే ఎక్కువ ఈకేస్తుంది పాలనైతే. ఇక తొందరగా షేప్ కూడా వస్తలేదు, ఫుల్ చలి పెడుతుంది బర్రెలకు కూడా. ఇక రోజు అయితే సాయంత్రం మేము మంట అయితే పెడతాం పక్క పొంటి అయితే. ఇక ఈరోజు ఎలుగుంది కాబట్టి పెట్టలేదు. ఇక 8 దాకా ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా ఇక గడ్డి మనం నైట్కి వేసిన గడ్డి మిగిలింది ఉంటుంది కదా, అరిగడ్డి, ఆ గడ్డిని అయితే ఇక పెడతాము. రెండు బర్రెలకు అటు సైడ్ ఇటు సైడ్ పెడతాము. కొంచెం వెచ్చగా ఉంటుంది మేము ఉన్నంతసేపు అని పెట్టేస్తాము. మళ్ళీ మేము పోయేటప్పుడు చల్లార్పేసి పోతాము. చెప్పలేము, గాలికి ఇట్లా పెడితే కొట్టం ఉంది కదా, బర్రెల కొట్టము, కొంచెం భయం అవుతుంది. అందుకని ఇక మేము ఉన్నంతసేపు అయితే మంట పెడతాము. అప్పటిదాకా అయితే కొంచెం వెచ్చగా ఉంటుంది. ఇక పాలు చూసేయండి ఎట్లా తాగుతుందో, బురుగులు వచ్చేస్తున్నాయి. ఎక్కువ తాగేస్తుంది, మాకైతే కొన్ని ఇచ్చేస్తుంది పాలు అయితే. ఇక గుంజంగా కూడా రాదు, అందుకని ఇక మూతికి తాడు పెట్టి అయితే గుంజుతాము, తొందరగా వచ్చేస్తుంది. ఇక నేనైతే పాలైతే పిండుతున్నా. ఇక ఈ బర్రె ఈని కూడా ఇప్పుడు 4 నెలలు అవుతుంది కానీ తక్కువ వేసేసింది. బర్రెలు కూడా చలికి పాలు తోడమే ఇస్తాయి. ఇక ఎండాకాలం అయితే జర మంచిగా ఇస్తాయి కానీ ఇక ఇప్పుడు చలికి కొంచెం తక్కువ వేసేస్తాయి పాలు కూడా. ప్యాడు కూడా పడిపోతుంది. ఈ చలికాలం మన మట్టుకు ప్యాడు కూడా తగ్గిపోతుంది. ఎంత మంచి ప్యాడ్ వచ్చే బర్రెలకైనా ఈ చలికాలం మట్టుకు ప్యాడ్ పడిపోతుంది. మళ్ళా పాల పర్సంటేజ్ కూడా పడిపోతుంది. లీటర్న్నర ఇచ్చే బర్రెలు లీటరే ఇస్తాయి, అట్లా అట్లా అంతా తగ్గిపోతాయి అన్నట్టు. ఇక మా బర్రె కూడా మొన్నటిదాకా 2 లీటర్ల దాకా ఇచ్చింది ఒక పూటకు, కానీ ఇప్పుడు ఇస్తలేదు. 1 లీటర్ నుంచి లీటర్న్నర దాకానే ఇస్తుంది. అవి కూడా అతి కష్టంగానే ఇస్తుంది, ఎందుకంటే పచ్చిగడ్డి కూడా లేదు. ఈ ఎండిన గడ్డికి అయితే ఇక తక్కువనే ఇస్తాయి పాలు. ఇక అక్కడ ఇక్కడ ఎప్పుడన్నా ఒకసారి తీసుకొస్తున్నాము, మరీ తక్కువ చేస్తుంది పాలని. ఇక గడ్డి జొన్న పెట్టినాం కదా, అదైతే వచ్చేస్తుంది. ఒక 45 రోజుల కోతకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు జర టెన్షన్ ఉండేది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you watching.